ఈరోజు వచ్చి సంగారెడ్డి డిస్టిక్ మహేష్ గారి పాండు దగ్గర ఉన్నాం. ఆయన రీసెంట్గా వాళ్ళ ఫాదర్ సహాయంతో ఫార్మింగ్ అనేది స్టార్ట్ చేశారు. వాళ్ళ నాన్నగారు గవర్నమెంట్, ఆయన రిటైర్ అయిన తర్వాత వచ్చిన డబ్బులతో వాళ్ళకున్న ఒక ఎకరం పొలంలో పాండు తవ్వించుకొని రెండు పాండులుగా, ఒక సైడ్ ఇరవై గుంటలుగా, ఇంకో సైడ్ ఇరవై గుంటలుగా తవ్వించుకొని పన్నెండు వేల ఐదు వందల సీట్లు రిలీజ్ చేసుకున్నారు. పన్నెండు వేల ఐదు వందల సీట్లు రిలీజ్ చేసుకున్న తర్వాత ఫిఫ్టీన్ డేస్ నుంచి ఫిఫ్టీన్ డేస్ తర్వాత సీట్ రిలీజ్ చేసిన ఫిఫ్టీన్ డేస్ తర్వాత మోటాలిటీ జరగడం స్టార్ట్ అయింది. మోటాలిటీ జరగడం స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళు రీసెంట్ ఎలా ఎలా కానీ సెర్చ్ చేస్తున్న టైంలో యూట్యూబ్లో mahipalfisheries చూసి మన కాంటాక్ట్ అయ్యారు. కాంటాక్ట్ అయితే మనం జూలై టెన్కి ఇక్కడికి విజిట్ చేయడం జరిగింది. జూలై టెన్కి ఇక్కడ విజిట్ చేసి వాటర్ టెస్ట్, సాయిల్ టెస్ట్ చేసిన తర్వాత అమోనియా నైట్రేట్ చాలా ఎక్కువగా ఉంది సార్, మెడిసిన్స్ వాడండి, జియోలైట్, అమోఫిక్స్ అండ్ బీకేసీ వాడండి సార్ అని సజెషన్ ఇచ్చాం. ఇచ్చిన తర్వాత మెడిసిన్స్ వాళ్ళు తీసుకున్నారు. తీసుకొని వాడడం స్టార్ట్ చేశారు. మోటాలిటీ తగ్గింది. బట్ మోటాలిటీ తగ్గిన తర్వాత జస్ట్ మోటాలిటీ తగ్గిన తర్వాత వన్ వీక్కి వర్షాలు పడడం స్టార్ట్ అయింది, రెయిన్. ఆ రెయిన్ తర్వాత కొంచెం ఆక్సిజన్ పడిపోయి మళ్ళీ మోటాలిటీ జరిగింది. మళ్ళీ ఈరోజు మనం వచ్చి సెకండ్ టైం విజిట్ చేసాం. వాళ్ళు అప్పటి నుంచి కొన్ని గ్రోత్ ప్రమోటర్స్ వాడారు, మనకి vitamin C, liver tonic and growth promoter వాడిన తర్వాత సార్ మాకు గ్రోత్ పరంగా చాలా బాగుంది, అలాంటి ఇబ్బంది ఏమీ లేదు, గ్రోత్ బాగుంది. బట్ ఏంటంటే ఈ వర్షాలు పడుతున్నప్పుడు సన్లైట్ రాకపోవడం వలన ఆక్సిజన్స్ పడిపోయి ఫిష్ మోటాలిటీ జరుగుతుంది సార్ అన్నారు. ఓకే సార్ తగ్గిపోతుందని చెప్పడం జరిగింది. బట్ ఏంటంటే ఫస్ట్ టైం విజిట్ చేసినప్పుడు వాళ్ళు చాలా టెన్షన్గా ఉన్నారు. సార్ మాకు కంప్లీట్గా ఏమీ తెలియదు, మా నాన్నగారు గవర్నమెంట్ ఎంప్లాయ్ రిటైర్ అయిపోయారు, ఆ అమౌంట్ మొత్తం ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టి పాండు తప్పించుకొని ఒక ఇరవై గుంటలు ఇరవై గుంటలుగా రెండు గుంటలు రెడీ చేసుకొని ఎకరం పొలంలో పన్నెండు వేలన్నర రిలీజ్ చేసుకున్నాం. బట్ ఏంటంటే మాకు తెలిసిన తర్వాత తర్వాత తెలిసింది ఏంటంటే ఇందులో రిలీజ్ చేసిన సీడ్ కూడా హైడెన్సిటీలో రిలీజ్ చేశాము అని చెప్పారు. ఎక్కడ తీసుకున్నా సార్ అంటే మేము విజయవాడలో తీసుకున్నాం సార్ సీడ్, మాకు ఏం తెలియదు. మా బ్రదర్ వచ్చేసి సొసైటీ చెరువులో చైర్మన్గా ఉంటారు. ఆయన ఒక సహాయంతో మేము ఇక్కడ సీడ్ తీసుకొచ్చి రిలీజ్ చేసి వాడడం జరుగుతుంది. ఫీడ్ వాడుతున్నాం. మెడిసిన్స్ అయితే మేము ఇంతవరకు ఏం వాడలేదు. జస్ట్ మీరు విజిట్ అయిన తర్వాత జస్ట్ ఓన్లీ ఫీడ్ మాత్రమే వాడతారా కుదరదు సార్, సప్లిమెంట్స్ వాడాలి. సప్లిమెంట్స్ వాడడం వల్ల గ్రోత్ వస్తుంది చెప్తే వాళ్ళ నెక్స్ట్ డే నుంచే సప్లిమెంట్స్ వాడడం స్టార్ట్ చేశారు. జస్ట్ ఫిఫ్టీన్ డేస్లోనే మనకు నైన్ ఇంచ్ టెన్ ఇంచ్ వరకు ఫిష్ గ్రోత్ వచ్చింది. ఈ జూన్ సిక్స్టీన్కి సీడ్ రిలీజ్ చేస్తున్నారు. ఇప్పుడు వచ్చేసి జూలై ట్వంటీ త్రీ, ఇప్పటికి మనకు టెన్ ఇంచు ట్వెల్వ్ ఇంచు సైజులో ఉన్నాయి. సార్ అన్నారు, సార్ మాకు గ్రోత్ పరంగా చాలా బాగుంది, బట్ ఏంటంటే సన్లైట్ రాకపోవడం వల్ల బాగుంది, బట్ మోటాలిటీ అనేది ఎక్కువగా జరుగుతుందని అన్నారు. సన్లైట్ తగ్గిన తర్వాత, సన్లైట్ వచ్చిన తర్వాత మోటాలిటీ అయిపోతుంది సార్ అని చెప్పాను. మన మెడిసిన్స్ అయితే వాడుతున్నారు, వాళ్ళు గుడ్ will ఇచ్చారు. బట్ ఏంటంటే ఫీడ్బ్యాక్ అనేది తర్వాత మోటాలిటీ తగ్గిన తర్వాత ఇస్తాం సార్, నెక్స్ట్ టైం మళ్ళీ మీరు ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత మాకు విజిట్ చేయండి, అప్పుడు మా మోటాలిటీ తగ్గుతుంది, మీ మెడి మీ కన్సల్టేషన్ రన్ అయ్యి మీ మీతో పాటే మేము ఉంటామని వాళ్ళు అంటున్నారు.